ఎస్, మీలో గనక ఎవరైనా లేజినెస్ వల్ల స్ట్రక్ అవుతున్నారు, బట్ మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ మీరు అనుకున్న విధంగా యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనుకుంటే, మన బాడీలో ఉన్న బ్లాకేజెస్ ని ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోయే ఈ పవర్ఫుల్ ట్యాపింగ్ టెక్నిక్ ద్వారా టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో మీ అని టైప్ చేయండి. హాయ్, హలో, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer and E F T expert. ఈ యొక్క ఈఎఫ్టీ ని మనం వరల్డ్ ఫేమస్ బ్రాడ్ దగ్గర మనం నేర్చుకోవడం జరుగుతుంది. అండ్ మన తెలుగు కమ్యూనిటీలో దీన్ని సర్టిఫైడ్ ప్రోగ్రామ్ గా దీన్ని హీల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఎవరైనా మన యొక్క ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యి మన యొక్క బిఎస్కే కమ్యూనిటీలో కలిసి వర్క్ చేయాలనుకుంటే చాట్ బాక్స్ లో మీ అని టైప్ చేయండి అండ్ లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend the program. మరి లేజినెస్ ని ఎలా బ్రేక్ చేయొచ్చు అనేది నెక్స్ట్ టెన్ మినిట్స్ మనం లైవ్ లో ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. అది ఎనీ రకమైన లేజినెస్ కావచ్చు, మీ హెల్త్ పరంగా, మీ రిలేషన్స్ పరంగా, ఈవెన్ మీ కెరియర్ అండ్ మనీ పరంగా యాక్షన్ తీసుకోవడంలో మిమ్మల్ని ముందుకు పోనివ్వకుండా ఆపుతున్న తెలిసి తెలియని బ్లాకేజెస్, ఆ యొక్క లేజినెస్ లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ ని టోటల్ గా బ్రేక్ చేయబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు నాతో పాటు ట్యాపింగ్ చేయండి. ఒకవేళ మీరు కనుక ఈ ట్యాపింగ్ టెక్నిక్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే, ఈ డే త్రీలో డైరెక్ట్ కనుక ఉన్నట్టయితే please go watch day one. Day one మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే దీని ఫౌండేషన్ అర్థమవుతుంది, రైట్ వేలో ప్రాక్టీస్ చేయగలుగుతారు. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్యాపింగ్ చేయండి. ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాపింగ్ చేయండి, నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి, సరిపోతుంది. Easy. Yes, tap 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 tap. I take one hundred percent responsibility. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ లేజినెస్ ని నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ లేజినెస్ వల్ల నాకు ఎదురవుతున్న ప్రతి సమస్యకి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ లేజినెస్ ని టోటల్ గా బ్రేక్ చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry, నా లైఫ్ లో ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను. నా బాడీలోని బ్లాకేజెస్ ని బ్రేక్ చేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry, నాలో ఉన్న ఈ లేజినెస్ ని వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా బాడీలో ఉన్న ఈ లేజినెస్ ని నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ లేజినెస్ ని వదిలేయడానికి నేను టూ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను.
ఈ లేజినెస్ వల్ల నేను అన్ని కోల్పోయినా ఇప్పటి వరకు, ఈ లేజినెస్ వల్ల చాలా స్ట్రక్ అయినా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా ఏ ఏరియాలో నేను యాక్షన్ తీసుకోవాలో ఆ ఏరియాలో యాక్షన్ తీసుకోక లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చినా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. I'm sorry. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ లేజినెస్ వల్ల నా హెల్త్ పరంగా ఎదురవుతున్న ప్రతి సమస్యలకి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. వీటన్నిటిని వదిలేయడానికి హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఎస్, రెడీగా ఉన్నారా? ఎస్, రెడీగా ఉన్నట్టయితే లోతైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా రెండు చేతులు కిందికి తీసుకొని వచ్చేటప్పుడు మీ బాడీ మొత్తం రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. Very good. Eyebrow starting point లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ బ్లాకేజెస్ రిలీజ్. ఎస్, నాలో ఈ లేజినెస్ వల్ల నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను. చాలా సార్లు స్ట్రక్ అవుతున్నాను. చాలా విషయాల్లో నేను ఎవరితో కనెక్ట్ కాలేకపోతున్నాను. ఈవెన్ నా నీడ్స్ ని కూడా ఫుల్ఫిల్మెంట్ చేయలేకపోతున్నాను. ఈవెన్ నా గోల్స్ ని మర్చిపోతున్నాను. అయినా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా బాడీలో లేని ప్రతి సమస్యకి, నా బాడీలో స్ట్రక్ అవుతున్న ఈ ప్రతి బ్లాకేజెస్ కి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలోని ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలోని ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. అపోజిట్ సైడ్, నా బాడీలో స్ట్రక్ అయిన ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. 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 ఎస్, నేను లేజీగా ఉన్నానంటే my dear, దానికంటే నాకేదో ఇంపార్టెంట్ ఉంది. అది నా లైఫ్లో ఇంపార్టెంట్ కాకపోవచ్చు, బట్ అది నా ఇంపార్టెంట్ అవ్వడం వల్ల ఆ విషయంలో నేను యాక్షన్ తీసుకోలేకపోతున్నాను. నిజానికి ఎవరు లేజీ కాదు, వాళ్ళ యొక్క గోల్స్, వాళ్ళ యొక్క ప్రేరిటీస్ని బట్టి ముందుకెళ్తుంటారు. సమ్టైమ్స్ నేను నా గోల్ని మర్చిపోతున్నాను అంతే తప్ప నేను లేజీ కాదు.
ఈ విషయంలో నేను నా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నాను. బట్ నేను దేనికైతే ప్రేరణ ఇస్తున్నానో, దేని మీద అయితే ప్రేరణ ఇవ్వట్లేదో అది నా నుండి నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. ఈ లేజినెస్ని నేనే క్రియేట్ చేశాను. ఈ లేజినెస్ని టోటల్గా వదిలేయడానికి రెడీగా ఉన్నాను. ఈ లేజినెస్కు నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ బ్లాకేజెస్ని బ్రేక్ చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నాలోని లేజినెస్ రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయిన ఈ లేజినెస్, నా బాడీలో స్ట్రక్ అయిన laziness రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయిన నా గోల్స్ మీద ప్రేరిటీ లేకపోవడానికి సంబంధించిన ప్రతి బ్లాకేజెస్ రిలీజ్, నా బాడీలో నా గోల్స్ మీద ప్రేరిటీ లేకపోవడానికి ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్ రిలీజ్, నా ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఈ టైంలో నేను వేరే దాని మీద ఫోకస్ చేస్తూ ఏరియాలో ఎదురవుతున్న బ్లాకేజెస్ రిలీజ్, ఏరియాలో ఎదురవుతున్న బ్లాకేజెస్ రిలీజ్, ఏరియాలో ఎదురవుతున్న బ్లాకేజెస్ రిలీజ్, ఏరియాలో ఎదురవుతున్న బ్లాకేజెస్ రిలీజ్. I'm sorry, నేను నా గోల్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. నేను వేరే దాని మీద ఫోకస్ చేస్తూ ఈ ఏరియాలో స్ట్రగుల్ అవుతున్నాను. మరి నిజానికి నేను దాని మీద ఇంట్రెస్ట్ చూపుతున్నప్పుడు ఏదైతే నేను మీద దాని మీద ఫోకస్ చేస్తున్నానో దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నానా, లేదా నేను ప్రతి ఏరియాలో ఇలానే ఉన్నాను? అబ్జర్వ్ చేయండి, ట్యాప్ చేయండి. ఎస్, నాలోని లేజినెస్ రిలీజ్, నాలో ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయిన ఈ నెగిటివ్ ఎమోషన్స్ టోటల్ రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయిన ప్రతి బ్లాకేజెస్ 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 రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయిన ప్రతి సమస్య రిలీజ్. వెరీ గుడ్, ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ ప్రతి సమస్య రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ ప్రతి సమస్య రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ ప్రతి బ్లాకేజెస్ రిలీజ్, నాలో ఉన్న laziness release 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 release, నాలో ఉన్న ఈ laziness total release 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 release, నా బాడీలో స్ట్రక్ అయిన ఈ laziness రిలీజ్ రిలీజ్ రిలీజ్, నా బాడీలో స్ట్రక్ అయిన టోటల్ ఈ laziness రిలీజ్ రిలీజ్.
నా బాడీలో స్టక్ అయిన ఈ లేజినెస్ రిలీజ్ రిలీజ్ రిలీజ్. నాలో ఉన్న ఈ comfortable total release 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 release. నా బాడీలో ఉన్న ఈ comfort release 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 release. నా బాడీలోని laziness release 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 release. నా బాడీలోని laziness release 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 release. Even though I'm suffering this problem deeply, completely love and accept myself. ఇవన్నీ ప్రాబ్లమ్స్ నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా నా లైఫ్లో ఎదురవుతున్న ఈ బ్లాకేజెస్ అన్ని నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా బాడీలో స్టక్ అయిన ఈ లేజినెస్ నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నప్పుడు కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా బాడీలో స్టక్ అయిన ఈ బ్లాకేజెస్ని టోటల్గా ఫర్గివ్ చేయడానికి, వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ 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 రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య release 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 release. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ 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 రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ రిలీజ్ రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ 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 రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ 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 రిలీజ్. నా బాడీలోని ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య రిలీజ్ రిలీజ్ రిలీజ్. నా బాడీలోని ప్రతి సమస్య release release release. Tap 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 tap, just tap. నా బాడీలోని లేజినెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న blockages release. Now I'm free. Now I make money easy. Now I take actions easy. నేను ఏ విషయంలోనైనా ఈజీగా యాక్షన్ తీసుకోగలుగుతాను. నేను దేనైనా ఈజీగా యాక్సెప్ట్ చేయగలుగుతాను. నేను అనుకున్న గోల్స్ని అట్రాక్ట్ చేసుకుందాక వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలోని ప్రతి సమస్యను వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలోని negative emotions, negative thoughts, negative beliefs total release. నా బాడీలో స్టక్ అయిన ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయిన ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. నా బాడీలోని ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. ఎస్, నేను చూస్తున్నాను. ట్యాప్ చేయండి, ట్యాప్ ట్యాప్ ట్యాప్. లోని ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలోని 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 ప్రతి blockages release. Very good. Tap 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 tap.
నా బాడీలోని ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలోని ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్టక్ అయిన ఈ లేజినెస్ వల్ల ఎదురయ్యే ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా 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 లేజినెస్ వల్ల ఎదురయ్యే ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నాలో ఉన్న టెన్షన్ రిలీజ్, కోపం రిలీజ్, వరీ రిలీజ్. నాలో ఉన్న బాధ, కోపం, tension, worry, negative emotion, negative thoughts, negative feelings, negative feelings total release. నా బాడీలో స్టక్ అయిన కోపం, బాధ, tension, worry, negative emotion, negative thoughts, negative feelings, negative laziness total release. నా బాడీలో స్టక్ అయిన total negative emotion, thoughts, words, feelings, actions total negative release. నా బాడీలో స్టక్ అయిన feelings, tension, worry total release. నా బాడీలో స్టక్ అయిన total negative emotion, negative patterns total release. నా బాడీలో స్టక్ అయిన total negative emotions, negative patterns release. నా బాడీలో స్టక్ అయిన total negative emotions, negative patterns, negative total release. లోతైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. రెండు చేతులు స్పీడ్గా రబ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. స్లోగా నెమ్మదిగా కళ్ళు తెరవండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరైతే యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూస్తున్నారో ఫాలో చేయండి. అండ్ మీ యొక్క ఎక్స్పీరియన్స్ని, ఫీలింగ్స్ని చాట్ బాక్స్లో టైప్ చేయండి. ఎవరైనా మాస్టర్ క్లాస్ కోసం అటెండ్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. Thank you so much. I love you all. ఈ యొక్క వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ tapping technique most result orientation technique, hundred percent follow కండి, రిజల్ట్ తీసుకొచ్చుకోండి. I love you all.